దాడి చేశారు. స్థానిక ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై ఆయన అనుచిత వ్యాఖ్యలు చేశారని దాడికి పాల్పడ్డారు. అయితే ఆ సమయంలో ప్రసన్న కుమార్ రెడ్డి ఇంట్లో లేరు. కానీ ఫర్నిచర్, కారు ధ్వంసమైంది. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు వైసీపీ కార్యకర్తలు సైతం భారీగా తరలివచ్చారు. ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఇది రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ మండిపడ్డారు. నిందితులపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అంతంతసేపు.
చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతమ్మ, మీకు సిగ్గు శరం ఉంటే ఇట్లాంటి ఘటనకి రాజీనామా చేయండి నైతికంగా, లేదా ఒప్పుకోండి, మేము చేసామని మొగోళ్ళకు ఒప్పుకోండి. ఇట్లాంటి నిజంగా ఇంకే చర్య కరెక్ట్ కాదు. తప్పకుండా ప్రతి చర్య ఉంటుంది. అందరం అండగా ఉన్నాం అన్న కుటుంబానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన, కార్యకర్తల పక్షాన, నాయకుల పక్షాన అందరం కూడా ఉంటాం. తప్పకుండా దీనికి మూల్యం ఖచ్చితంగా చెల్లిస్తారని చెప్పి తెలియజేస్తాం. అటెంప్ట్ మర్డర్ కింద 307 కట్టి తీరాల్సిందే. వాళ్ళ కేసు మీద, భార్యాభర్తల మీద కేసు ఇల్లు కాకుండా ఎవరైతే పాల్గొన్నారో ఆ నాయకులందరి మీద కూడా ఖచ్చితంగా కేసు కట్టి తీరాల్సిందే అని ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. కార్యకర్తల మీద, నాయకుల మీద దాడులు చూసాం, అక్రమ కేసులు చూసాం, దొంగ కేసులు చూసాం. కానీ ఈరోజు నెల్లూరు జిల్లాలో రాజకీయం పుట్టిన దగ్గర నుంచి చూస్తే మూడే మూడు పెద్ద కుటుంబాలు ఉంటాయి. దాంట్లో నల్లపరెడ్డి కుటుంబం అనేది ఒక చరిత్ర గల రాజకీయ కుటుంబం. దాదాపు 6-7 దశాబ్దాల రాజకీయ చరిత్ర గల కుటుంబం నల్లపరెడ్డి గారి కుటుంబం. ఈరోజు రాజకీయాలలో విమర్శలు చేసుకుంటాం, ఘాటు విమర్శలు చేసుకుంటాం. కానీ నెల్లూరు జిల్లా చరిత్రలో ఎప్పుడూ కూడా ఇట్లాంటి దారుణం, అరాచకం. ఈరోజు ప్రసన్న ఈరోజు ఒక కార్యక్రమం జరిగితే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఒక ప్రోగ్రాం జరిగితే, 3 రోజుల క్రితం ఏదైతే శాసనసభ్యురాలు ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ పర్సంటేజ్ల ప్రసన్ననని రకరకాలుగా ఊగిపోతూ మాట్లాడిన దానికి ఈరోజు ధీటైనా కౌంటర్ ఇవ్వడం జరిగింది. అవసరమైతే నీకు అవసరం చేత కాకపోతే కౌంటర్ ఇవ్వు, లేకపోతే ఈరోజు ప్రసన్న నిజాలు చెప్పాడనే భయమా తెలీదు. కానీ ఈరోజు దాదాపు ఒక 60-70 మంది పైగా, ఇంకా తెలియదు సంఖ్య ఎంత ఉందో తెలియదు, కానీ ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్పటం 60-70 అంటే 100 మంది అని ఈరోజు ఇల్లు చూస్తా ఉన్నారు మీరు. ఏ విధంగా ధ్వంసం చేశారు. అన్నిటికన్నా దారుణమైంది ఏంటంటే, ఇంట్లో ప్రసన్న లేని సమయంలో ఏదైతే పెద్దోళ్ళు ఉన్నారు ఈరోజు ఉంటే అది కూడా లెక్క చేయకుండా ఈరోజు 60-70 మంది వచ్చి ఇల్లుని ధ్వంసం చేసి, ఒకవేళ నిజంగా ప్రసన్న ఉండుంటే ఈరోజు ఆయన నిజంగా ఏమి జరుగున్నా కూడా తెలియని పరిస్థితులు. ఎందుకంటే ఎవరైనా సాయంకాలం పూటలో 8 గంటలు 9 గంటలు ఎవరు ఉంటారు? ప్రసన్న ఉంటాడు, వాళ్ళు కొడుకుని ఉంటాడు. ఈరోజు 70 మంది వచ్చి ఇల్లును ధ్వంసం చేయటమే కాకుండా దేనికని ఇంతమంది వచ్చారు? ఒకటి ఏమన్నా ప్రసన్నని హతమార్చాలనే.
ఒక రాష్ట్రంలోనే ఒక senior most politician Prasanna Kumar Reddy గారు, ఆయన ఇంటి మీద జరిగినటువంటి దాడిని ఇప్పుడు చూసినాం. అసలు మేమంతా చెప్తే ఏదో దాడి చేస్తున్నారంటే అంటే బయట నుంచి ఎవరైనా రాళ్ళు వేసి ఉంటారేమో అని అనుకుని ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ధ్వంసం చేస్తున్నారు. లోపల ఒక్క వస్తువు కూడా శుద్ధంగా ఉంచలే. సరే, ఈవెన్ బెడ్రూమ్స్ లోకి వెళ్ళి ఒక పెద్ద ఆమె, ప్రసన్న కుమార్ రెడ్డి అన్న వాళ్ళ అమ్మ, ఆమె చాలా వృద్ధురాలు, ఆమె ఉంటే కూడా ఆమెను పక్కకు నెట్టేసి ఆ బెడ్రూమ్స్ లో కానీ కిచెన్ లో కానీ అక్కడ చేసినటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు చూస్తా ఉంటే కళ్ళ మీద నీళ్ళు వస్తా ఉన్నాయి. కింద చూస్తే ఆ కారుని చూస్తే మనుషులు కనుకుంటే ఆ మనుషులను చంపడానికి కూడా ప్రయత్నిస్తా వాళ్ళు చేసినటువంటి దారుణమైనటువంటి ఘటన చూస్తే మాటలు కూడా రావట్లా. ఎస్పీ గారు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ఏంటి లా అండ్ ఆర్డర్ ఏమవుతా ఉంది? నెల్లూరు జిల్లా ఎలా ఉండింది ఒకప్పుడు, ఎంత ప్రశాంతంగా ఉండింది. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎప్పుడైనా చూసినామా ఇట్లా? కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద అక్రమ అరెస్ట్ చేసి ఈ రోజుకి 2 నెలలుగా లోపల పెట్టున్నారు. సో దాని మీద ఫైట్ చేస్తా ఉన్నాం. మా వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు, మాకు సంబంధించిన వాళ్ళ ఇళ్ళని ధ్వంసం చేయడానికి చూస్తా ఉన్నారు. సో ఇదంతా ఒక ఎత్తు అయితే డైరెక్ట్ గా ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ ఒక సీనియర్ పొలిటీషియన్ మీదకి ఈ విధంగా దాడి చేస్తే దీనికి బాధ్యులైనటువంటి ముందున్నటువంటి వాళ్ళని కానీ చేయించినటువంటి వాళ్ళని కానీ ఒక్కరిని కూడా విడిచిపెట్టే ప్రసక్తే ఉండదు.
ప్రతి ఒక్క
మరోసారి సిబిహెచ్ ఉన్న ఒకాయ మాత్రమే తీసుకో.
అప్పటికి పెద్దాం పైన కూడా ఎవడో ఒకడు పందిలాగా లావుగా ఉండి పెద్దాం మీద కూడా ఉరుకులేసినట్టుగా ఉన్నారు. మరి అమ్మ ఆ మూల కూర్చుంటే, భయపడి కూర్చుంటే మిగతా వాళ్ళు కొద్దిగా పక్కకు లాగితే వెళ్ళిపోయారు. అలాంటి పరిస్థితుల్లో ప్రసన్న కుమార్ రెడ్డి గారు కానీ వాళ్ళ కొడుకు కానీ ఇక్కడ ఉండుంటే నిజంగా వాళ్ళని హతమార్చి ఉండేవాళ్ళేమో, ఖచ్చితంగా హతమార్చి ఉండేవాళ్ళు.
దానికోసమే వచ్చారు, దానికోసమే వచ్చారు.
వీళ్ళు వచ్చిన ఈ రౌడీ మూక గంజాయి దాగి వచ్చారు. ఈ రాష్ట్రంలో ఈరోజు గంజాయి విచ్చలవిడిగా ఉంది. ఎవరికైతే ఈ గంజాయి వచ్చి వస్తే తప్ప ఆ ఇల్లు చూస్తే ఈ గంజాయి బేస్ తప్ప ఇంకొకరు మామూలుగా వస్తే అంత దారుణంగా ప్రవర్తించలేరు. ఈ జిల్లాలో ఇదే మొదటిసారి నాకు.
లోపల ఎవరుండారు ఏంటి అనేది చూడకుండా ఇంటిని ధ్వంసం చేసుకుంటా లోపల పోతే ఎవరయ్యా లోపల ఉన్న పెద్దామి తెలుసా వీళ్ళకి ఆమె ఎవరో? నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి భార్య అండి పెద్దామె. ఎవరైనా ఆమెకు నమస్కారం పెట్టి పోవటమే చూసుంటది ఆమె. మాకు తెలిసి మాతో సహా ఎవరైనా ఆమెకి నమస్కారం పెట్టి పోవాల్సిందే అంత.
పోలీసులు ఇంకా రాలా?
ఆవేదన వ్యక్తం చేశారు. దాడి సమయంలో తన కుమారుడు ఇంట్లో ఉండి ఉంటే చంపేసేవారని ఆందోళన వ్యక్తం చేశారు. దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్న ఇటువంటి దాడులు ఏనాడు చూడలేదన్నారు. తనకు ఆరోగ్యం సరిగ్గా లేదని దాడి ఘటనతో మరింత భయాందోళనకు గురయ్యారన్నారు శ్రీలక్ష్మి.